పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల వేళ డ్రాగన్ దేశం కపటబుద్ధి మరోసారి బయటపెట్టుకుంది. చైనాకు చెందిన గూఢచార నౌక the yang ఈ హవో భారత్ దిశగా వస్తోంది. ఈ విషయాన్ని డేమియన్ సిమోన్ అనే ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ నిపుణుడు తెలిపారు. చైనాకున్న గూఢచార నౌకల్లో ఇదొకటి. దీనిని పరిశోధన నౌక అని చైనా చెప్పుకుంటున్నప్పటికీ నిఘా నౌకగానే భారత్ పరిగణిస్తోంది. సముద్ర జలాల్లో పరిశోధనలు, సముద్ర గర్భం మ్యాపింగ్, ఖనిజ జీవవనరుల అన్వేషణ పేరుతో సంచరించే ఈ నౌక క్షిపణుల గమనాన్ని ట్రాక్ చేయగలదు. సబ్మెరీన్ల కదలికలను పసిగట్టగలదు. తాజాగా మలక్కా నుంచి బయలుదేరిన ఈ చైనా నౌక శ్రీలంక దక్షిణ తీరం దిశగా సాగుతున్నట్లు మ్యాప్ను బట్టి సిమోన్ విశ్లేషించారు. ఈ నౌకతో ప్రమాదం ఏంటంటే ఇందులో మనుషులతో పనిలేకుండా సముద్రం అడుగున సంచరిస్తూ నిఘా కార్యకలాపాలను నిర్వహించే వ్యవస్థ ఉండటమే. భారతదేశం క్షిపణి పరీక్షలు, సైనిక కార్యకలాపాలు జరుపుతున్న వేళ చైనా తన నిఘా నౌకతో మనపై గూఢచర్యం చేయడం దారుణం. గతేడాది ఖండాంతర బాలిస్టిక్స్ క్షిపణి అగ్ని ప్రయోగ వేళ చైనాకే చెందిన మరో గూఢచర్య నౌక మన దేశ సమీపానికొచ్చింది.